ఒక రంజాను, ఒక బక్రీదు, మళ్ళా ఒక రంజాను, మళ్ళా బక్రీదు, నాలుగు పండుగలు ఈద్గా దగ్గర కాకుండా ఇళ్లల్లో, మసీదుల్లో చదువుకునే అవసరం మనకు ఏర్పడింది. చాలా బాధాకరం. ఎందుకంటే ఎప్పుడు లేని పరిస్థితి ఇప్పుడు ఏర్పడడం చాలా బాధాకరం. మరి ప్రభుత్వం ఏమైతే నిబంధనలు, నియమాలు పాటిస్తున్నారో, ఇస్తున్నారో అవన్నీ కూడా మనం పాటించబట్టే, గతంలో పాటించబట్టే కనిగిరిలో తక్కువ డెత్ కానివ్వండి, మరణాలు తక్కువ మరణాలు కానివ్వండి, అలాగే తక్కువ rate of percentage of positive cases తక్కువ కానివ్వండి జరిగాయి. ముందు ముందు ఎందుకంటే ఇస్లాం ప్రకారంగా మరి ఐదు పూట్ల నమాజ్ చదివి ఆ వుజూనే కోవిడ్కి ప్రివెన్షన్ అంట. కోవిడ్ ఏం చెప్తున్నారు? ప్రతిసారి చేతులు కడుక్కుంటున్నారు. మరి ఫైవ్ టైమ్స్ నమాజ్ చదివినప్పుడు ఆటోమేటిక్ గా కాళ్ళు, చేతులు, మొఖం కడుక్కుంటా కాబట్టి అది ఎప్పుడో మరి మరి మన ఖురాన్లో రాసిన విధంగా మరి ముందే మనము ఎప్పటి నుంచో ఐదు ఐదు పూట్ల నమాజ్ చదివి మరి నమాజ్ చదివి చదువుతున్నాం కాబట్టి ఆటోమేటిక్గా అది వర్తిస్తుంది. మరి రేపు బక్రీద్ రోజు అందరం కూడా అధికారులు ఏ విధంగా, ప్రభుత్వం ఏ విధంగా సూచనలు ఇచ్చారో సూచనలు పాటించి, ఎందుకంటే ఇస్లాం అంటేనే శాంతికి ప్రతిరూపం. మరి అందరూ కూడా ఐకమత్యంగా ఉండి అధికారులని మరి సహకరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఈద్గా దగ్గరికి వెళ్ళ ఎవరు వెళ్లకుండా మరి దగ్గరలో ఉన్న మసీదుల్లో ఎంత త్వరగా త్వరగా ప్రార్థన ముగించుకొని మనం సహకరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చేసుకుంటే ఊర్లో థర్డ్ వేవ్ రాకుండా అందరం మనం పనిచేస్తే తప్పకుండా రాకుండా చూడండి బాధ్యత అందరిపైన ఉంది. మేము కూడా అధికారికంగా అందరూ కూడా అధికారులు కూడా పనిచేస్తున్నారు. ముందుగానే మీటింగ్లు పెట్టి అవగాహన కలిగిస్తూ ఎక్కడ కూడా థర్డ్ వేవ్ రాకుండా ఉండాలని చెప్పేసి మేము పనిచేస్తున్నాం.
కనిగిరి టౌన్లో ఈరోజు ముస్లిం ఎల్డర్స్తోనూ మరియు మున్సిపల్ చైర్మన్ గారు గఫూర్ గారు కూడా హాజరయ్యారు. అందరితో మీటింగ్ పెట్టడం జరిగింది మా ఆఫీసర్స్తో కలిసి. మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే రేపు ఇరవై ఒకటో తారీఖు బక్రీద్ ఫెస్టివల్ ఉంది. దాని సందర్భంగా జనరల్గా వాళ్ళు ఈద్గాకు వచ్చి ప్రార్థన చేసుకుంటారు. అందులో అందుకని ముందుగానే వాళ్ళకు కొంచెం కోవిడ్ ప్రభావం ఇంకా ఉంది కాబట్టి కోవిడ్ ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనిషి మనిషికి రెండు మీటర్ల దూరం ఉండేటట్టుగా, అట్లాగే మాస్క్ వేసుకునేటట్టు, శానిటైజ్ చేసుకునేటట్టు, ఎంత స్థలమైనా కానీ ఫిఫ్టీ మెంబర్స్ కంటే మించకూడదు.
అనేది సపోజ్ ఒక హాఫ్ ఎకరం ఉందనుకోండి, హాఫ్ ఎకరంలో వంద మంది ప- రెండు వందల మంది పడతారు. రెండు వందల మంది కాకుండా ఓన్లీ హాఫ్ ఎకరం ఉన్నా ఎకరం ఉన్నా కానీ ప్లేసుల్లో ఓన్లీ ఫిఫ్టీ మెంబర్సే, యాభై మందే పరిమితంగా ఒకేసారి ప్రార్థన చేసుకునేటట్టుగా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా వక్ఫ్ బోర్డు నుంచి ఆదేశాలు వచ్చాయి. మేము కూడా వక్ఫ్ బోర్డు ఆఫీసర్ ఇచ్చిన రూల్స్ అన్నీ కూడా వాళ్ళకి సర్క్యులేట్ చేయడం జరిగింది. దాని ప్రకారము వాళ్ళు కూడా థర్డ్ వేవ్ దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నారు. ఆ మాస్కు, ఆ మనిషి మనిషికి భౌతిక దూరము, శానిటైజ్ చేసుకుని పండుగ శుభ సక్రమంగా నడుపుకోవాలని చెప్పేసి వాళ్ళందరికీ శుభాకాంక్షలు చెప్పి అట్లాగే జాగ్రత్తలు చెప్పాం. వాళ్ళు కూడా జాగ్రత్తలు పాటిస్తామని చెప్పారు. అ- అందు నిమిత్తం ఈరోజు వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది. Thank you.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you viewers.